Kattapa kathalu.
అనగనగా రామాపురం అనే అందమైన ఊరిలో కొండలు పచ్చని పొలాల మధ్యలో ఒక కుటుంబం నివసించేది. ఆ కుటుంబంలో ఇంటి పెద్ద సీతయ్య, భార్య లక్ష్మి, కొడుకు రాంబాబు, కోడలు శాంతి, మనవడు రాజు ఉండేవారు. సీతయ్య, రాంబాబు వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవారు. ఏంటండి అలా చూసారా? మేఘాలు ఎలా కమ్ముకొస్తున్నాయో, బాగా వర్షం పడేటట్టుంది. మీరా కూరగాయల మూటని పొలం నుండి ఎలా తీసుకురాగలరు ఈరోజు?
పొలం నుండి కూరగాయల బస్తా తీసుకుని రావడానికి పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఇక్కడి నుండి పట్నం వెళ్ళి అమ్మడానికి చాలా కష్టం. రహదారులు సరిగ్గా లేవు. ఇంకా వర్షం పడితే అంతే సంగతి. అది రహదారా లేక చెరువా అన్నట్టు ఉంటుంది వెళుతున్న దారి మొత్తం.
అది కూడా నిజమేలేండి. అయినా ఏం చేయగలం, వర్షాన్నేమీ ఆపలేముగా. మనకేమో ఈ కూరగాయలు పట్నం తీసుకుని వెళ్ళమ్మితేనే బతుకు జీవనం సాగుతుంది. లేకపోతే ఇంకా అంతే పరిస్థితి.
ఎలా అయినా ఎండా వాన అనక కష్టపడాలి, తప్పదు. ఇంకా మన రాంబాబుని చదివిద్దామంటే వాడికి చదువు అబ్బలేదు.
చదువు రాకపోతేనేమి, గుణంలోనూ చేసే పనిలోనూ మంచి నిబద్ధత కలిగిన మనిషి మన రాంబాబు.
నేను కాదని అనలేదే. ఒకటి గుర్తుపెట్టుకో లక్ష్మి, తల్లిదండ్రులకు ఎప్పుడూ తమ పిల్లలు తమకన్నా మంచి స్థాయిలో ఉండాలని మాత్రమే కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం మళ్ళీ వాళ్ళ పిల్లలు పడకూడదు అన్న స్వార్థం మాత్రమే.
అవునండి, బాగా చెప్పారు.
కానీ మనం మనవడు రాజు ఉన్నాడు కదా, వాడినైనా బాగా చదివిద్దాం. వాడిని బాగా చదివించాలి అంటే మనం ఇంకా కష్టపడాలి. ఇంకా వ్యాపారంలో ఎలా పైకి రావాలో ఇంకొంచెం ఎక్కువ ఆలోచించాలి.
రామయ్య తలపై గొడుగు, కూరగాయల బస్తాతో పట్నానికి బయలుదేరతాడు. మొదటి కూరగాయల వ్యాపారి.
అయ్యో రామయ్య, ఇంత వర్షంలో ఎలా వచ్చేసావు అసలు? విశ్రాంతి అంటూ తీసుకోవా నువ్వు? ఈ వయసులో ఇంత కష్టం అవసరమా? అయినా నీ కొడుకు కూడా ఉన్నాడు కదా, వాడికి కూడా కొంచెం పని చెప్పవయ్యా. వాడు కూడా చాలా కష్టపడుతున్నాడు. అయినా నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాను? వాడికి కూడా పనిలో సహాయం చేస్తాను. ఏదో ఒక ఉడత సాయం అని అనుకుంటున్నాను. అయినా నాకెందుకు అలసట వస్తుంది? నేనిప్పుడు హుషారుగానే ఉంటాను. అయినా ఈ వర్షం నన్నేం చేస్తుంది? నాకు కావాల్సింది డబ్బులు. అవి రావాలి అంటే కష్టపడాలి. అది మాత్రమే నేను చేస్తున్నాను. అయినా ఇంత వర్షంలో కూడా నేను వచ్చానంటే నీకు కష్టంగా ఉందేమో, నా వల్ల నీ వ్యాపారం పోతుంది అని.
అలా ఏం లేదులే రామయ్య, ఎవరి వ్యాపారం వాళ్ళది. అయినా నువ్వు వ్యాపారం చేసినట్టు నేను చేయగలనా చెప్పు? నీ దగ్గర చాలా నేర్చుకోవాలి.
అయ్యా, మీ దగ్గర తోటకూర ఎంత ఖరీదు? ఈ తోటకూర బావుంటుందా వండితే?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి వండి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉంటుందో అని. ఈ తోటకూర కేవలం పది రూపాయలు మాత్రమే. అయినా ఇది కొంచెం ఖరీదే. మిమ్మల్ని చూసి పది రూపాయలకిస్తున్నాను.
వర్షాకాలంలో పండిన కూరగాయలకి ఎప్పుడూ మంచి రుచి ఉంటుందంటారు. నాకు రెండు తోటకూర కట్టలివ్వండి.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. వర్షాకాలంలో ఆ వాన రూపంలో దేవుడే మొక్కలకు నీరందిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పంటలని మనం భక్తితో సేవించాలి.
దేవి రామయ్య మాటలు విని తన దగ్గర కూరగాయలు కొని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అంతలోనే శాంతమ్మ వస్తుంది. రామయ్య, ఈరోజు కూడా వచ్చేశావా? ఎప్పుడూ కూరగాయల వ్యాపారమేనా? ఈ వర్షంలో ఎవడైతే ఇంట్లో కూర్చుంటాడో వాడే తెలివైనవాడు.
నా శరీరం బలహీనమైతే కాదు, మనసు బలహీనమైతేనే పనిచేయలేము శాంతమ్మా. అయినా నీకు వచ్చిన కష్టమేముంది? ఇంత వర్షంలో నేను వచ్చి కూరగాయలమ్మితే?
ఏదో సరదాగా అన్నానులే రామయ్య. ఎక్కువ మంది నీ దగ్గరే కూరగాయలు కొనే అలవాటుంది. అలాగే నేను కూడా నీ దగ్గర నాణ్యమైన కూరగాయలు దొరుకుతాయి, ఎలాంటి కల్తీ లేనివి, అంత నమ్మకం నువ్వమ్మే కూరగాయల మీద. అందుకని ముందే కూరగాయలు ఆ రోజు రామయ్య అమ్మేసి ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. రాత్రి సమయంలో రామయ్య ఇంటికి తిరిగొస్తాడు. లక్ష్మి రామయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. తీసుకొని వెళ్ళిన కూరగాయలన్నీ అమ్మేసినట్టున్నారు. బాగా వ్యాపారం జరిగిందన్నమాట.
ఎలాగైతేనేమి, ఈ రోజు అమ్మాల్సిన కూరగాయలు అమ్మేసి వచ్చాను. ఇంకా మన మనవడి ఖాతాలో డబ్బు జమ చేయొచ్చు.
పోనీలేండి, మీరనుకున్నట్టు రేపొద్దున మన మనవడు ఒక పెద్ద ఉద్యోగం చేస్తాడు. మరో రోజు మరింత వర్షం కురవటం మొదలైంది. వాన ఇంకా ఎక్కువగా పడుతుంది. రామయ్య కూరగాయలు అమ్మడానికని సిద్ధమవుతాడు. కాని శరీరం సహకరించదు. తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది తనకి.
నాన్నా, నీవు ఈరోజు వ్యాపారానికి పోకూడదు, సరేనా? నీకు జ్వరంగా ఉంది. బాబూ రాంబాబు, ఒకవేళ నేను చనిపోతే మన కూరగాయలెవరమ్ముతారు? అంత పెద్ద మాటలెందుకు నాన్నా? లేదు, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
ఉన్నాను కదా నేను, నాకన్నీ నేర్పించావు. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నాను.
సరే అయితే ఈరోజు వెళ్ళు. అమ్మకి ఎందుకు కష్టం నాన్నా, నేనే వెళ్తాను.
వద్దురా, నేనే వెళ్తాను. కూరగాయలు అమ్మొస్తాను.
ఆ రోజు లక్ష్మి కూరగాయల బస్తాను మోసుకొని పట్నానికి బయలుదేరుతుంది. ఆమె వెనక వాన గాలులు. కాని ఆమెకు ముందుకు నడిచే ధైర్యం మాత్రం ఉంది. అనుకున్నట్టుగానే లక్ష్మి కూరగాయలన్నీ అమ్మి తిరిగి ఇంటికి వస్తుంది. ఇంతలో రామయ్య దగ్గరికి పట్నంలో చదువుతున్న తన మనవడొచ్చాడు.
తాతయ్య, ఎలా ఉన్నారు?
జ్వరం వచ్చింది బాబు, కాని భయపడకు.
నేను చాలా గట్టి మనిషిని, నాకేమవ్వదు. మీరు భయపడకండి, సరేనా? సరేగాని నువ్వెలా చదువుతున్నావు? నేను బాగానే చదువుతున్నాను తాతయ్య. నా కోసం ఎక్కువ ఆలోచించకండి, అలానే ఎక్కువ కష్టపడకండి. ఇక నుండి నాకు డబ్బులు కూడా పంపించకండి. అదేంటి, డబ్బులు పంపించకపోతే ఎలా? నేను పట్టణంలో బడి పిల్లలకు చదువు చెప్తున్నాను. నా కళాశాల సమయం అయిపోయాక దానివల్ల నేనెంతో కొంత డబ్బు సంపాదించగలుగుతున్నాను.
గర్వించదగ్గ విషయం రాజు. మాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఒక నలుగురికి చదువు అందిస్తున్నాం. అది చాలా గొప్ప విషయం అని. ఇలా ఉండగా ఒకరోజు వాన పడిన తర్వాత గ్రామ రైతులు ఒక సమావేశం పెడతారు.
మనం అందరం ఒక్కొక్కరుగా కూరగాయలు అమ్ముకుంటూ ఎంత మిగులుతుందో గమనించాలి. కాని అందరం కలిసి అమ్మితే మంచి డబ్బు వస్తుంది. రామయ్య గారి త్యాగం చూసి మనం అందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. మంచి ఆలోచన. మనం ఒక గ్రామ సహకార సంఘం పెడదాం. పేరు వర్షపు వెలుగు. దానికి అధ్యక్షులుగా ఎవరిని పెడదాం? ఇంకొవరిని మన రామయ్యనే పెడదాం. నిధులు ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. రామయ్య గారిని అధ్యక్షుడిగా పెట్టుకుందాం. నేనా? నాకు చదువు కూడా రాదు. నేనెలా అధ్యక్షుడి పదవిని పొందగలను? అలా అనకు రామయ్య, నువ్వు చాలా తెలివైన వాడివి. నీ తెలివి నీ ఊరికి పంచు. మధ్యలో దళారుల వల్ల మనం ఎంతో నష్టపోతున్నాం. కొంతమంది రైతులు పంటలను ఎలా వేయాలో తెలియక తికమకపడుతున్నారు. అప్పులు చేసి విత్తనాలు వేస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలకు నష్టపోతున్నారు. అలాంటి సమయంలో వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. చావు ఒక్కటే గతి అని అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారికి సహకారం అందేలా మనం సహకార సంఘాన్ని ఏర్పాటు చేద్దాం.
సహకార సంఘానికి అధ్యక్షుడిగా రామయ్య ఉండటానికి దానికి అందరూ సమ్మతిస్తారు. నెల రోజుల తర్వాత గ్రామంలో వర్షపు వెలుగు సహకార సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. రాజును చూస్తూ రామయ్య ఇలా చెబుతాడు.
మన జీవితం వానల్లో నానిపోవచ్చు, కాని మన ఆశలు ఎప్పటికీ ఇంకిపోవు బాబూ. ఎంత కష్టం వచ్చినా ముందుకు వెళ్లేలా మనం సిద్ధపడాలి.
మీరు పడ్డ కృషే నాకు తొలి పాఠశాల తాతయ్య. మీ దగ్గర చాలా నేర్చుకున్నాను. ఇవి చాలు నేను ముందుకు వెళ్ళడానికి.
అనుకున్నట్టుగానే కొద్ది రోజుల్లోనే ఆ సహకార సంఘం బాగా అభివృద్ధి చెందింది. చాలామంది రైతులు మేలు పొందారు. వచ్చిన లాభంతో పాడైపోయిన రహదారులను బాగుచేశారు. నదిపై వంతెనలను నిర్మించారు. బడులను కూడా బాగా నిర్మించారు. కథలోని నీతి: జీవితంలో వర్షాలు వస్తుంటాయి. కానీ మన ఆలోచనకు రక్ష మన పట్టుదల. దానికి కావలసినవి సత్యం, శ్రమ, సేవ. ఇవి ఎప్పుడూ కరిగిపోని విలువలు. రావులపాలెం గ్రామంలో రామయ్య అనే ఒక అతను నివసిస్తూ ఉండేవాడు. అతని కొడుకు పేరు సుందరయ్య. రామయ్య లక్ష్మమ్మ దంపతులకు ఒక్కడే కొడుకు. అయితే సుందరయ్య ఒట్టి అమాయకుడు. ఇరవై ఏళ్ళొచ్చినా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేడు. ఎవ్వరు ఏం చెప్తే అది నిజమని నమ్మేసేవాడు. తన అమాయకత్వంతో మోసపోతూ ఎప్పుడూ తండ్రి చేతిలో తిట్లు తింటూ ఉండేవాడు. ఒకరోజు సుందరయ్య మామూలుగా బయటికి వెళ్తాడు. అక్కడ సుందరయ్య స్నేహితులు కూర్చొని మామిడి పళ్ళు తింటూ ఉంటారు.
ఒరేయ్ నాయుడు, మామిడి పళ్ళెక్కడివి? అందరూ తింటున్నారు, మరి నాకు కూడా ఒకటి ఇవ్వండిరా.
ఈ పళ్ళు నాయుడుగాడివి కాదురా. అల్లదిగో అక్కడ మామిడి పళ్ళ తోట కనిపిస్తుంది కదా, అక్కడికెళ్ళి చప్పట్లు కొడితే చెట్టు మీద నుండి మామిడి పళ్ళు పడుతున్నాయి. మేమందరం అలాగే తెచ్చుకున్నాం. నీకు కావాలంటే నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో.
చప్పట్లు కొడితే ఎక్కడైనా మామిడి పళ్ళు పడతాయా? నేనేం నమ్మను.
నమ్మకపోతే పో, నిన్ను నమ్మించడానికి మాకేం అవసరం? ఇక్కడ ఉన్న వాళ్ళమందరం అలాగే తెచ్చుకున్నాం. నీకు కావాలంటే వెళ్ళి ఆ తోటలోకి చప్పట్లు కొట్టు, లేదంటే లేదు.
సుందరయ్య కూడా మామిడి పండ్లు తినాలని ఆశపడతాడు. తన స్నేహితులు చెప్పినట్టు ఆ మామిడి తోటకి వెళ్లి చప్పట్లు కొడతాడు. ఇంతలో తోట యజమాని కర్ర పట్టుకుని వస్తాడు.
ఇప్పుడే కదరా మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టాను, మళ్ళీ మామిడి పళ్ళు దొంగతనం చేయడానికి వస్తారా?
అలా అంటే సుందరాన్ని కూడా కొడతాడు. సుందరం పారిపోయి వచ్చేస్తాడు. సుందరయ్యను చూసి అతని స్నేహితులందరూ నవ్వుతారు.
ఛీ! ఇంకెప్పుడు మీలాంటి వాళ్ళతో మాట్లాడను.
సుందరయ్య బాధపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
భలే తిక్క కుదిరిందిరా సుందరయ్య గాడికి. మామిడి పళ్ళు మనం దొంగతనం చేస్తే దెబ్బలు వాడికి పడ్డాయి. ఇంకెప్పుడు మారుతాడో ఏంటో వీడు. రేపు చూడు వీడితో ఎంత పని చేపిస్తానో.
తర్వాత రోజు సుందరయ్య వచ్చేదారిలో రాజు ఒక చెట్టు కింద కూర్చుంటాడు.
అరే సుందరం, ఇటురా.
నేను రాను. నేను మీతో మాట్లాడడం లేదు. నిన్న మీ వల్లే అనవసరంగా నాకు దెబ్బలు తగిలాయి.
అది నేను చేసింది కాదురా, నాయుడుగాడే కావాలని నా చేత అలా చేపించాడు. అందుకే నేను మళ్ళీ దెబ్బలు తిని నీకోసం మామిడి పళ్ళు తీసుకొని వచ్చాను. ఇదిగో తీసుకో.
నిజంగా ఇది నాకోసమేనా?
అవును, నీకోసమే. కావాలంటే ముందు నువ్వు తిన్న తర్వాతే నాతో మాట్లాడు. ఇదిగో ఈ పళ్ళు తీసుకో.
అప్పుడు సుందరయ్య వెళ్ళి మామిడి పళ్ళు తీసుకుని తింటాడు.
ఇవాల్టి నుండి నువ్వే నా ప్రాణ స్నేహితుడివి. నీ మాట తప్ప ఎవరి మాట వినను. మిగతా వాళ్ళందరూ కావాలని నన్ను కొట్టిస్తే నా కోసం మామిడి పండ్లు తెచ్చిపెట్టావు.
నాకు కూడా నువ్వే ప్రాణ స్నేహితుడివి. సరే కాని ఎక్కడికి బయలుదేరావు?
ఎక్కడికి లేదు. మా నాన్నేమో ఎప్పుడూ ఏ పని లేదు అని తిడుతున్నారు. నాకేమో ఎవరూ పనివ్వట్లేదు. అందుకే ఏదైనా పని చూసుకుందామని తిరుగుతున్నాను.
అరెరే, నువ్వు పని కోసం తిరుగుతున్నావా ఇన్నాళ్ళు? ఈ విషయం నాకు తెలియదే. నీకు కావాల్సింది పనే కదా, అది చిటికెలో పని.
అవునా? నిజంగా పని ఉందా? ఏం పని చెప్పు.
ఏం లేదు, కొన్ని వడ్ల బస్తాలు బండిలోకి ఎక్కించాలంతే.
ఓహో, అంతేనా? ఇదైతే నేను చేసేస్తాను.
అలాగే ఆ పనైన తర్వాత గడ్డి కోసుకుని మూటలు కట్టి తీసుకురావాలి.
మూటలు మోసిన వాడికి గడ్డి కోయడం ఒక పనా? అది కూడా చేసేస్తాను.
సరే పద అయితే, నీకు ఆ పని అప్పగించి వస్తాను.
అలా రాజు సుందరయ్యని తీసుకుని వెళ్ళి తన పొలం దగ్గరున్న కూలీలకు అప్పగించి వడ్ల బస్తాలను బండిలోకి ఎక్కించటానికి ఇతను కూడా పనిచేస్తాడని చెబుతాడు. ఆ తర్వాత వచ్చేటప్పుడు గడ్డి కోసుకుని మూటలు కట్టి తీసుకురమ్మని సుందరానికి చెప్పి తర్వాత రాజు తన స్నేహితుల దగ్గరికి వచ్చేస్తాడు.
ఒరే రాజు, ఎందుకురా సుందరాన్ని తీసుకుని నీ పొలంలో పని చేపిస్తున్నావో?
అదేం లేదురా, పొలంలో పని చేయించమని అన్న నాకు అప్పజెప్పారు. వచ్చిన పని వాళ్ళకి ఎంత డబ్బు ఇవ్వాలని కూడా నేనే చూసుకోవాలి. అదే పొలంలో చచ్చినట్టు నేను కూడా పని చేయాలి కదా. అందుకే నా బదులు వాడి చేత పని చేయిస్తున్నాను. ఇంటికి వచ్చినాక మా నాన్నకి పనంతా నేనే చేశానని చెప్తా.
పాపంరా వాడు.
సర్లే, వాడు పాపం అనుకుందాం. నువ్వు వెళ్ళి పని చేస్తావా మా పొలంలో?
నా వల్ల కాదు.
మరి నోరు మూసుకొని కూర్చో.
సుందరయ్య పొలంలో ధాన్యం బస్తాలను బండిలోకి ఎక్కిస్తాడు. ఆ తర్వాత రాజు చెప్పినట్టుగాని గడ్డి మూటలను తలమీద పెట్టుకుని వచ్చి రాజు వాళ్ళ ఇంటి దగ్గర పడేస్తాడు.
అరే రాజు, నువ్వు చెప్పినట్టుగానే పనులన్నీ చేసేశాను. నాకు రావాల్సిన డబ్బులిస్తే నేను తీసుకెళ్ళి మా నాన్నకు చూపిస్తాను.
డబ్బులేంటిరా?
అదేంటిరా, పని చేసినందుకు డబ్బులివ్వాలి కదా.
అది కాదు, ఉదయం నన్ను ఏమడిగావు? పని కావాలని అడిగావు. అంతేకాని డబ్బులు వచ్చే పని కావాలని నాకేమైనా చెప్పావా? నువ్వు అదేదో ముందే నాకు డబ్బులు వచ్చే పని కావాలని అడగాలి కదా. మొత్తం అయ్యాక ఇప్పుడు డబ్బులు అడిగితే నేనెక్కడి నుండి తీసుకురావాలి చెప్పు? ఇక మా నాన్న నన్ను చర్నాకోలు పెట్టి కొడతాడు.
పోనీలేరా, బాధపడకు. తప్పంతా నాదే, నేనే సరిగ్గా చెప్పలేదు. అసలు ఇవాళ నేను ఎక్కడ పని చేయలేదని మా నాన్నకు చెప్తాను.
పాపం సుందరయ్య పరిస్థితి చూసి నాయుడికి చాలా జాలి కలుగుతుంది. సుందరయ్య దగ్గరికి వెళ్ళి రాజు చేస్తున్న మోసం గురించి చెబుదామని అనుకుంటాడు.
కాని సుందరయ్య నాయుడుతో మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. నాయుడు అతన్ని ఎంత పిలుస్తున్నా పలకడు. దాంతో నాయుడు రాజు దగ్గరికి వస్తాడు.
ఒరే రాజు, నువ్వు ఇలా చేయడం చాలా తప్పు. నిన్నంటే ఏదో సరదాకు చేసావు అనుకోవచ్చు, కానీ ఇవాళ వాడితో అంత గొడ్డు చాకరీ చేయించుకుని డబ్బులు కూడా ఇవ్వకుండా పంపించావు చూడు, అది చాలా తప్పు. కష్టపడినా ఫలితం రాకపోతే ఎంత బాధగా ఉంటుందో తెలుసా?
పోరా పో, పోయి నీ నీతి కబుర్లు ఇంకా ఎవరికైనా చెప్పుకో. ఇంక తర్వాత చూడు అసలు నీ సుందరయ్యతో ఏం చేపిస్తానో.
ఏం చేపిస్తావు?
మా ఊరి చివర పాడుబడిన ఇల్లు ఒకటి ఉంది కదా, వాడిని అందులోకి పంపిస్తాను.
అరే రాజు, నువ్వు ఇలా చేస్తే ఇక నీతో నేను మాట్లాడను. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. దీన్ని ఇక్కడికి ఆపేస్తే మంచిది.
పోరా పో, నేనేం వినను నీ మాట.
అయితే వారం రోజుల వరకు సుందరయ్య ఎవ్వరికీ కనిపించడు. ఆ తర్వాత మామూలుగా రోడ్డు పక్కన కూర్చుని మాట్లాడుకుంటున్న రాజు స్నేహితులకు సుందరయ్య కనిపిస్తాడు.
రేయ్ సుందరం, ఏమైపోయావురా? వారం రోజుల నుండి కనిపించడం లేదు.
పాపం సుందరయ్య మాటలకు నాయుడి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
అరే సుందరయ్య, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
అరే సుందరం, అన్నట్టు నువ్వు డబ్బులు వచ్చే పని కదా అడిగావు. నిజంగా ఉంది, చేస్తావా? కానీ దానికి చాలా ధైర్యం కావాలి.
ఏ పనైనా చేస్తాను, కాని ఖచ్చితంగా డబ్బులు వస్తాయి కదా.
నిజంగా వస్తాయిరా.
అయితే ఏం చేయాలి చెప్పు?
మన ఊరి చివర ఒక పాడుబడిన ఇల్లు ఉంది కదా, ఎవరో దొంగలు వాళ్ళు దోచుకున్న సొమ్మంతా తీసుకొచ్చి ఆ ఇంట్లో దాచుకుంటున్నారు. నువ్వు గనక ఆ సొమ్ము తీసుకెళ్లి ఊరి పెద్దకిస్తే నీకు బహుమానంగా చాలా డబ్బొస్తుంది.
ఒరే సుందరం, ఊరి వాళ్ళెవరూ అటువైపు వెళ్ళర్రా. ఇంట్లో దయ్యాలుంటాయని చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకైనా మంచిది, నువ్వు వెళ్ళకు. ఈ రాజుగాడంతా అబద్ధాలు చెబుతున్నాడు. కావాలంటే వీని తోడు రమ్మను.
నేను తోడు కావాలంటే వస్తాన్రా సుందరం, కాని నీకు రావాల్సిన బహుమానం నాకిచ్చేశారనుకో, వచ్చే డబ్బు కూడా నీకు పోతుంది. అందుకే నువ్వొక్కడివే వెళ్ళిరా.
రాజు చెప్పిందే నిజం. ఆ బహుమానం నా ఒక్కడికే కావాలి.
సుందరయ్య నిజంగానే ఆ పాడుపడిన ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ అతనికి కొన్ని మూటలు కనిపిస్తాయి. ఆ మూటలు ఒకదానికొకటి అన్నీ కలిపి కట్టుకుని నిజంగానే ఊరి పెద్ద దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
అయ్యా, చాలామంది దొంగలు ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మంతా గుడి చివర పాడుబడిన ఇంట్లో దాచుకుంటున్నారు కదా. ఆ మూటలను తీసుకొని వచ్చాను. ఎవరి డబ్బులు వారికి ఇచ్చేసి వీటిని పట్టుకున్నందుకు నాకు కూడా బహుమానం ఇవ్వండి.
ఊరి పెద్ద ఆశ్చర్యంతో ఆ మూటలని విప్పి చూస్తే నిజంగానే అందులో డబ్బు, ఆభరణాలు, నగలు ఉంటాయి. అందులో ఊరి పెద్ద ఇంట్లో పోయిన ఆభరణాలు కూడా ఉంటాయి.
సుందరం, నువ్వు చాలా మంచి పని చేశావు. నీకు నిజంగా బహుమానం ఇస్తాను.
అలా ఊరి పెద్ద సుందరయ్యకు చాలా డబ్బును బహుమానంగా ఇస్తాడు. అంతేకాకుండా సుందరయ్యను ఆ ఊరంతటికీ కాపలాదారుడిగా నియమిస్తాడు. ఈ విషయం తెలిసిన రాజు నిర్ఘాంతపోతాడు. తను ఏదో సరదాగా చెప్తే అదే నిజమై సుందరానికి చాలా డబ్బు వచ్చిందని బాధపడతాడు. సుందరంతో పాటు తను కూడా వెళ్ళుంటే తనకి కూడా డబ్బులు దక్కేవి అనుకుంటాడు. సుందరయ్యకు డబ్బుతో పాటు ఉద్యోగం కూడా రావటంతో నాయుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఇక సుందరయ్య వాళ్ళ నాన్న కూడా చాలా సంతోషపడతాడు.